ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం. ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం ఆరు. నా శవదర్శనం. నేను చూసిన పాములు చేసిన లింగార్చన దెబ్బకి ఆ రాత్రి ఘంటామఠంలో గాఢ నిద్రలో ఉండిపోయాను. ఆ నిద్రలో నిజంగా జరిగిన అనుభవం లాంటి కల ఒకటి వచ్చింది. అది ఏంటంటే, నేను నిద్రలో ఉండగానే సుమారుగా ఇరవై ఏడు సంవత్సరాల వయసున్న ఒక నగ్న యువకుడు ఒక శవమును భుజం మీద పెట్టుకుని శ్మశానానికి వెళ్ళడం జరిగింది. అక్కడ ఉన్న అనేక పుర్రెలు, ఎముకలు, వింత శబ్దాలు చేస్తున్న జంతువుల అరుపులు దాటుకుంటూ, చితిమంటల్లో కాలుతున్న శవాలను దాటుకుంటూ, చితికి సిద్ధంగా ఉన్న కట్టెపుల్లల మీద ఆ యువకుడు తాను తీసుకువచ్చిన శవమును పెట్టి ఆ యువకుడు నిప్పు కోసం వెళ్ళటం జరిగింది. విచిత్రంగా నాకు కలలో కూడా వెంట్రుకలు కాలుతున్న వాసన, శవాలు తగలపడుతున్న వాసనలు, జంతువుల అరుపుల శబ్దాలు వినపడడం వింతగానూ ఆశ్చర్యంగానూ ఉంది. ఇంతలో ఆ యువకుడు మండే కట్టెను ఈ చనిపోయిన శవం వద్దకు తీసుకురావటం జరిగింది. నేను ఇదంతా ఒక శ్మశానంలో చాటుగా ఉండి నిజంగా చూస్తున్నట్లుగా అనిపిస్తోంది. ఇంతకీ ఆ శవం ఎవరిది అనుకుని ఆ శవం కేసి చూడగానే అది నా శవం అని తెలుసుకొని గతుక్కుమన్నాను. అంటే నాగుపాములు చేసిన లింగార్చన చూడటం వల్ల లేదా వెళుతున్న పాములు కాటు వేయటం వల్ల నేను చనిపోయానా? ఎవరూ లేకుండా ప్రేతశవంలాగా చనిపోయానా? అయ్యో, నా ముసలి వాళ్ళకి, నా బంధువులకు ఈ విషయం అంటే నేను చచ్చిపోయిన విషయం తెలుసా తెలీదా? నేను చచ్చిపోయాను, వామ్మో, ఈ అబ్బాయి నన్ను కాల్చడానికి వస్తున్నాడు, ఇప్పుడు నేనేం చేయాలి? నేను అనాథ శవంలాగా దహనం కాకూడదు, నేను వెళ్ళి మా వాళ్ళకి చెప్పాలి, నేను చనిపోయానని మన మా వాళ్ళకి చెప్పి నా దహనం కార్యక్రమాలు చేయించుకోవాలి. వామ్మో, నువ్వు నన్ను దహనం చెయ్యకు, మా వాళ్ళు వస్తారు, నేను అనాథని కాదు, నన్ను దహనం చెయ్యకు చెయ్యకు. ఎరా వెధవా బడుద్దాయి, నిన్ను ఎవరూ దహనం చేయడం లేదురా, పిచ్చి తిరుగుళ్ళు తిరగటం, పిచ్చి కలలు కనటం, పిచ్చి మాలోకంలాగా మాట్లాడటం అంటూ ఎవరో తిడుతూ నా మీద చన్నీళ్లు చల్లటం జరిగింది. నేను కళ్ళు తెరిచి చూస్తే నా సత్రంలో నేనున్నాను. నాకు నిజంలాంటి కలొచ్చిందా? నేను చచ్చిపోలేదా? మరి నేను గంటా మఠంలో నాగుల లింగార్చన చూశాను కదా, మరి నేను ఈ మఠంలో ఉండాలి కదా, మరి నేను ఇప్పుడు ఈ సత్రానికి వచ్చినాను అనుకుంటూ ఉండేసరికి నిన్న రాత్రి తమరు ఎంతసేపటికి సత్రానికి రాకపోయేసరికి నిన్ను వెతుక్కుంటూ పంచమఠాల వైపు వెళ్ళినప్పుడు తమరు ఘంటామఠంలో ఉన్నారని తెలుసుకొని అక్కడికి వెళ్తే ఈ మఠంలో ఒళ్ళు తెలియని నిద్రమత్తులో ఉంటే భుజాన వేసుకుని శవంలాగా సత్రానికి తీసుకురావటం జరిగిందని మా మామయ్య చెప్పడంతో అసలు విషయం అర్థమైంది. నాలో తెలియని చావు భయం మొదలైంది. అర్ధరాత్రి వచ్చిన కలలు నిజమవుతాయని కలల శాస్త్రం చెప్పిన విషయాలు గుర్తు రావడంతో ఏదో తెలియని భయంతో కూడిన మగత నిద్ర నన్ను తిరిగి ఆవహించిందని నేను తెలుసుకునే లోపే లోపల నిద్రాదేవత నన్ను తిరిగి తన ఒడిలోకి చేర్చుకున్నది. ఆ తరువాత మరుసటి ఉదయం నేను అక్కడే ఉన్న పంచమఠంలో ఒకటి అయిన విభూతి మఠంలో ఒక సాధువుని ఇదే ప్రశ్న వేశాను. అది ఏంటంటే, నిజంగానే దైవశక్తి అలాగే ప్రేతశక్తి ఉన్నదా అని. దానికి ఆయన చిరునవ్వు నవ్వుతూ, నువ్వు ఎలా ఉంటావో అవి కూడా అలాగే ఉంటాయి. ఈ సృష్టిలో దైవశక్తి అలాగే ప్రేతశక్తి ఈ రెండూ కూడా ఆయా సూక్ష్మ శరీరాలను ధరించి ఉంటాయి. అవి మన కంటికి కనిపించవు. ఎవరికైతే త్రినేత్రం అనగా మూడో కన్ను తెరుచుకుంటుందో వారికి మాత్రమే ఈ శరీరాలు దర్శనం అవుతాయి. నా తపోశక్తి వల్ల నీకు కొన్ని క్షణాల పాటు త్రినేత్రం తెరుచుకునేటట్లు చేస్తాను చూడు అంటూ నా మీద విభూది చల్లి కొన్ని క్షణాల పాటు కళ్ళు మూసుకోమన్నాడు. అప్పుడు నాకు కోడిగుడ్డు ఆకారంలో ఎవరో పండు ముసలి ఎనభై ఐదు సంవత్సరాల ఆవిడ కనపడింది. నెమలికంఠం రంగు చీరతో, ఎరుపు పూలతో, నల్లని జాకెట్టు, ఎరుపు రంగు జరీతో, ముడతలు ఉన్న శరీరంతో, రూపాయి బిళ్ళ అంత ఉన్న ఎర్రని బొట్టుతో నవ్వుతూ నా మీద కూర్చున్నట్లుగా కనపడింది. దాంతో నాకు కొన్ని క్షణాల పాటు నాలో తెలియని భయం వేసింది. ఆ తరువాత మరికొన్ని క్షణాలకి తెల్లని శరీరంతో ఉగ్రమైన చూపులతో నన్ను తినేసేటట్లుగా చూస్తూ నా మీదకు ఇంకొక స్త్రీమూర్తి రావటం జరిగింది. దాంతో ఏవో రెండు రకాల శక్తులు ఉన్నాయని నాకు అర్థమైంది. ఆ తరువాత ఆ సాధువుకి నమస్కారం చేసి నేను మౌనంగా అక్కడి నుండి వెళ్ళిపోయాను. ఆ తర్వాత ఏం జరిగిందో తెలియాలంటే మీరు కూడా నాతో పాటుగా ముందుకి ఆధ్యాత్మిక ప్రయాణం చేయండి. శుభం భూయాత్. గమనిక: కొన్ని సంవత్సరాల తరువాత ఈ నిజంగా జరిగిన అనుభవం లాంటి కల అనుభవం గురించి విచారిస్తే నాకు కలలో కనిపించిన నగ్న యువకుడు కాపాలిక శివుడని, ఆయన చేతులలో నా దహనం జరిగి ఉంటే శవంగా మళ్ళీ జన్మించేవాడిని కానని తెలిసింది. ఇది తెలుసుకొని యథావిధిగా బాధపడడం జరిగింది. ఎందుకంటే వయోవృద్ధుల అనుభవం, ఈ కాపాలిక అనుభవం నాకు జీవితంలో ఎనలేని బాధను మాత్రం మిగిల్చినాయి. ఆనాడే ఈ రెండు సంఘటనలు ఏదో ఒకటి జరిగి ఉంటే నా అనుభవాలు మీతో పంచుకునే అవసరం ఉండేది కాదు కదా, ఏమంటారు? నిజమే కదా? అలాగే విభూతి మఠంలో సాధువు నాకు చూపించిన అనుభవాలు ఏంటంటే, నెమలికంఠం చీర కట్టుకున్న ఆవిడను దైవశక్తి అయిన అమ్మవారని, తెల్లని శరీరం అనేది కోరికలతో ఉన్న ప్రేతశక్తి అని నాకు అర్థమైంది.